అందరికీ నమస్కారం అండి. మన బహ్రెయిన్ దేశంలో తెలుగువారి హోటల్ అండి, సీమాన్ హోటల్ అని చెప్పి ఒక తెలుగు రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగిందండి ఈరోజు బహ్రెయిన్ దేశంలో. మన రుచికరమైన ఆంధ్ర వంటలు, తెలంగాణ వంటలు ఇక్కడ లభిస్తున్నాయండి. వెజిటేరియన్తో పాటు నాన్ వెజిటేరియన్, అలాగే మనకు సంబంధించిన దోశ, ఇడ్లీ, వడ ఇవన్నీ కూడా తెలుగువారి సంప్రదాయం ప్రకారం తయారు చేయడం జరుగుతుందండి. ఈరోజు గ్రాండ్గా ఓపెన్ అయిందండి. ఈ ఈ ఓపెనింగ్కి మన తెలుగువారు అందరూ కూడా ఫ్యామిలీ సతీ సమేతంగా వచ్చి అందరూ కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. మీరు అందరూ కూడా బహ్రెయిన్ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి కనీసం ఒకసారి వచ్చి టేస్ట్ చేసి వెళ్ళండి. మీ ఇంట్లో ఫంక్షన్లకి, మీ యొక్క పుట్టినరోజు పండుగలకి, ఏదైనా ఫెస్టివల్ జరిగినప్పుడు ఆర్డర్ ఇస్తే ఆర్డర్ రూపంలో కూడా బహ్రెయిన్ ఏ మూలలో ఉన్నా సరే వీళ్ళు డెలివరీ చేస్తారండి. ఎంతో మంచి రుచికరమైన ఆహారం లభిస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ ఫిల్స్కే మిర్చి బజ్జీ కానీ బజ్జీ కానీ ఒక దోశ, ఇడ్లీ ఇటువంటివి కూడా సరసమైన ధరలకు లభిస్తాయండి. తప్పనిసరిగా అందరినీ వచ్చి ఇక్కడ విజిట్ చేయమని నేను అందరినీ ఆహ్వానిస్తున్నానండి. ఓకేనండి, అందరికీ ధన్యవాదాలండి. Thank you. Seema Seema's kitchen restaurant ఓనర్స్కి అండి. మీరు అందరూ తప్పనిసరి రావాలని నేను ఆశిస్తున్నానండి. నా పేరు బాబ్జీ అండి, బహ్రెయిన్ నుంచి అండి. Thank you అండి.